హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు దొండకాయ కర్రీ చూపించబోతున్నానండి. అలానే ఈరోజు వచ్చేసేసి ఇంటి ముందు ముగ్గు అండి ఇది. ఇంకా మీకు కొన్ని పెన్ను క్యాప్స్ ఉంటాయి కదా, అవన్నీ మన దగ్గర పెన్ను పెన్లు పాడైపోయినా రీఫిల్స్ అయిపోయినా మనం వేస్ట్ పడేస్తుంటామండి. అలాంటి వాటి క్యాప్స్ ఉంటాయి కదా పెన్స్వి, అంటే మనం యూజ్ చేయని వాటివి. ఆ క్యాప్స్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసేసి దొండకాయ కర్రీ కోసం నేను పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. దానిలో పల్లీలు, పచ్చిపప్పు, జీలకర్ర ఆవాలు, అలానే కరివేపాకు వేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. తర్వాత ఇంకా దొండకాయ ముక్కలు చిన్నగా తరిగి వేసుకున్నాను. ఇంక ఇవన్నీ బాగా మగ్గనివ్వాలండి. కొంచెం ఉల్లిపాయ మగ్గినాకే దొండకాయ వేసాను. తర్వాత ఇంకా దొండకాయలో పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత దొండకాయని బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గినాక ఇంకా కారం వేసుకొని దించుకోవటమే. దొండకాయ కర్రీ చాలా ఈజీగా అయిపోతుందండి. కొన్ని కాకపోతే దొండకాయ అంతా మగ్గడానికి మనకి టైం పడుతుంది. ఈరోజు నేను వేసిన ముగ్గు నాలుగు చుక్కలేనండి. నాలుగు చుక్కలు నాలుగు బార్లు వస్తాయి. చాలా చిన్న ముగ్గు అండి, సింపుల్గా ఉండే ముగ్గు. అయితే నేను క్లియర్గా అయితే చూపించలేదన్నమాట, నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తానండి. ఇక్కడ దొండకాయ ఇంకా బాగా మగ్గుతుంది. అయితే పెన్ను క్యాప్స్ కూడా నేను చూపిస్తున్నానండి. ఇంతకుముందు నేను ఎప్పుడు చూపించలేదు వీడియోలో. వాటిని ఎలా యూజ్ చేసుకోవాలి వేస్ట్గా పడున్న వాటిని అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. దొండకాయలో కారం వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు మగ్గనిచ్చి దించేసుకుంటాను. ఇంకా ముందు ముందు వచ్చే వీడియోస్లో నేను వేస్ట్గా పడేసే వాటిని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా మీకు షేర్ చేస్తానండి. అంటే పెన్స్ కానీ, మనం వా ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఇవన్నీ మనం అన్నీ యూజ్ చేస్తాం, కానీ వేస్ట్గా పడేస్తుంటాం కదా. వాటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది మనం నేను అంటే నెక్స్ట్ వచ్చే వీడియోస్లో కూడా షేర్ చేసుకుంటాను. ఈరోజైతే పెన్ క్యాప్స్ మనం యూజ్ చేయని వాటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నానండి. ఇవన్నీ పెన్ను క్యాప్స్ వేస్ట్గా పడి ఉన్నవి అనమాట. అయితే వీటిని ప వీటిని పడేయకుండా మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మనం నైట్ నిద్రపోతామండి. నిద్రపోయేటప్పుడు ఫ్యాన్ వేసుకుంటాం కదా, ఆ ఫ్యాన్ గాలికి క్యాలెండర్ ఇట్లా గాలికి అటు ఇటు ఊగుతూ మనకు సౌండ్ చేస్తూ ఉంటుందండి. ఇట్లా టపా టపా కొట్టుకుంటూ ఉంటుంది గోడకి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఆ పేపర్స్కి పెన్ క్యాప్ పెట్టేస్తే అవి గాలికి పేపర్స్ పైకి లెగిసి ఇట్లా సౌండ్ చేయకుండా ఉంటాయండి. నైట్ పూట మనం ఆ శబ్దానికి నిద్రపోలేము. అలానే ఆ క్యాప్ పెట్టుకుంటే అవి అటు ఇటు కదలకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసేసి మనం ఏదైనా బుక్ చదువుకుంటామండి, దేవుడి బుక్ కానీ మామూలుగా బయట కొంతమంది నావల్స్ చదువుతారు, ఇవన్నీ బుక్స్ చదువుకుంటూ ఉంటాము. కానీ మధ్యలో మనం పని మీద లెగవాల్సి వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఆ పేజీ మళ్ళీ క్లోజ్ చేసామనుకో ఆ పేజీ ఏదనేది గుర్తుండదండి. ఒక్కోసారి నెంబర్ పెట్టుకున్నా కానీ ఒక్కోసారి మర్చిపోతాం, నెంబర్ గుర్తుంచుకున్నా కూడా. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈ క్యాప్స్ని ఇట్లా మధ్యలో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం తర్వాత వచ్చి మిగిలిన చదువుకోవాలంటే మనం తీసుకోవాలంటే ఈజీగా వస్తుంది. అలాగా పెట్టుకోవచ్చు బుక్లో. ఇక్కడ వచ్చేసేసి మనం ఏవైనా సరుకులు తెచ్చుకుంటాం కదా, సరుకులు డబ్బాల్లో సీసాల్లో వాటిలో పోసుకుంటామండి. పోసుకున్నాక కొన్ని కొన్ని కవర్స్లో మిగిలిపోతాయి అన్నమాట. ఆ మిగిలిపోయిన కవర్స్ని అంటే కొంచెం అడుగును కొంచెం ఉంటాయి, ఇంకా అవి ఏం చేయాలి అంటే ఇట్లా మనం క్లోజ్ చేసుకొని క్లిప్స్ ఉంటే క్లిప్స్ పెట్టుకుంటాము. ఒకవేళ క్లిప్స్ కూడా చాలనప్పుడు లేనప్పుడు ఒక్కోసారి ఇలాంటి క్యాప్స్ని మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇట్లా మొత్తం క్లోజ్ చేసి దానికి క్యాప్ పెట్టుకుంటే మంచిగా నీట్గా ఉంటుందన్నమాట. అంటే లోపలికి పురుగులు పోకుండా డస్ట్ అనేది పడకుండా ఉంటుందన్నమాట. ఇట్లా క్లోజ్ చేసుకొని క్యాప్ పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ దానికి అక్కడ పటిక బెల్లం ఉంది నాకు, అట్లా ఉంటే నేను దానికి చూపించానండి. మిగిలిన మన పప్పు దినుసులు వాటికి కూడా ఇలానే క్లోజ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి మనం ఈ టేప్ వైట్ టేప్ వాడుతూ ఉంటామండి. ఈ వైట్ టేప్ ఏంటంటే మనం వాడినాక అది దాన్ని క్లోజ్ అయిపోతుంది, గమ్ము ఉంటుంది కదా, దానికి వెంటనే కరుసుకుపోద్దండి. మళ్ళీ మనం నెక్స్ట్ టైం తీయాలంటే కనుక చాలా కష్టం అవుతుంది. ఇది సన్నగా ఉంటుంది కదా టేపు, దానికి కరుసుకుపోతుంది అనమాట. మనకు అర్థం కాదు అది ఎక్కడుందో. ఇట్లా గోర్లు ఉంటే కనుక గోర్లతో ఇట్లా ఇట్లా అని చూసుకుంటుంటాము, చాలా కష్టం గోరుతో అన్నా కూడా. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం కట్ చేసుకున్నాక ఇలా క్యాప్ పెట్టుకోవాలండి. ఇట్లా కొంచెం అయినా పెట్టుకోవచ్చు పైన క్యాప్, లేదా మొత్తంగా లోపలికి పెట్టేసుకొని అయినా ఇట్లా పెట్టేసుకోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే మనం నెక్స్ట్ టైం తీసుకున్నప్పుడు ఈజీగా మనం తీసేసుకోవచ్చండి. అంటే మనం ఇంకా వెతుక్కోకర్లేదు అనమాట. నెక్స్ట్ టైం తీసుకునేటప్పుడు దాన్ని ఇట్లా తీసేసి ఈజీగా పెట్టుకోవచ్చు. మనకు నెయిల్స్ లేకపోతే దీన్ని కనుక్కోవటం చాలా కష్టం అండి, అట్లా కరుసుకుపోతుంది ఆ టేపు. అలాంటప్పుడు మనం ఇలా పిన్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ వైట్ టేప్తోనే చాలా ప్రాబ్లం అండి. ఇట్లానే మామూలు కలర్ టేప్ అయినా కానీ అట్లనే కరుసుకుపోతుంది, ఇలానే పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి మనం కరెంటు బిల్స్ కానీ మనం బయట ఏదైనా పర్చేజ్ చేసిన బిల్స్ కానీ అవి అక్కడిక్కడ పడేస్తుంటామండి. అలా పడేయకుండా ఇట్లా ఒక క్యాప్కి ఒక ఫోర్ ఫైవ్ ఒక క్యాప్ పెట్టుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే కనుక మనం ఎప్పుడైనా మనకు కావాలంటే మనం వెతుక్కోకుండా దబాన్లు అందులో ఉంటాయండి, చూసుకోవచ్చు. తొందరగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా కూడా ఈ పెన్ క్యాప్ని యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసేసి మనం దేవుడి ఫోటోలకి పూలు దండలు అవి పెడుతుంటాం కదా. అంటే పెద్ద దండ వేసేటప్పుడు అంటే అటు ఇటు పెడతామండి. ఒక్కోసారి చిన్న చిన్న మాలలే మధ్యలో పెడుతుంటాము. అవి పెడుతున్నప్పుడు ఏంటంటే అవి అక్కడ ఉండవు అనమాట, జారి పడుతూ ఉంటాయి. అలా జారి పడకుండా ఉండాలంటే కనుక ఇలా పెన్ క్యాప్ ఒకటి వెనక ఇట్లా పెట్టుకోండి. ఆ క్యాప్ పెట్టి టేప్తో ఇట్లా అతికించాలండి క్యాప్ని. ఊడిపోకుండా కొంచెం ఒక కొంచెం డబల్ టేప్ వేసుకోండి. డబల్ టేప్ వేసుకుంటే ఊడిపోకుండా ఉంటుంది. అట్లా పెట్టుకున్నాక మనం గోడకు పెట్టుకొని ఫ్లవర్స్ పెట్టుకోవాలంటే సింగిల్ ఫ్లవర్ పెట్టుకోవాలంటే కనుక ఆ క్యాప్ ఉంది కదండి, క్యాప్ లోపలికి కాడపోయేటట్టు పెట్టుకోవచ్చు. లేదా దండ అనుకోండి, చిన్న అంటే పెద్ద దండ కాదు, చిన్న దండ అట్లా వెనక క్యాప్కి ఇట్లా ఉంటుంది కదా, దాన్ని తగిలిస్తే సరిపోతుందండి, మనకి ఊడి కింద పడకుండా ఉంటుంది. ఇట్లా డబల్ టేప్ వేసుకొని అతకబెట్టుకోవాలి. ఇట్లా మనకి ఈజీగా ఇప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు నేను సింగిల్ పువ్వు ఒకటి చూపిస్తున్నానండి. దండ అయితే ఇప్పుడు నా దగ్గర లేదు, నేను చూపించట్లేదు. ఇప్పుడు క్యాప్ ఉంది కదా, ఆ క్యాప్ లోపుకి మనం కింద కాడ ఉంది కదా, ఆ క్యాప్ లోపలికి దూరిస్తే పడిపోకుండా ఉంటుందండి. దండ అయితే కనుక వెనక దానికి ఇట్లా వేలాడదీస్తే సరిపోతుంది, కింద పడదనమాట. ఇక్కడ వచ్చేసేసి డబల్ టేప్ కనుక మన దగ్గర ఉంటే ఆ డబల్ టేపు ఇట్లా హ్యాంగ్ చేసుకుంటే మనం గడపలకు కానీ గోడలకు కానీ ఎక్కడైనా అండి డబల్ టేపును అంటించుకుంటే ఒకవైపు అది వెనక అంటించి ముందు వైపు క్యాప్ పెట్టి దానికి ఇట్లా మనం కీ చైన్స్ కానీ అవి మాస్కులు కానీ దానికి వేలాడి తీసుకుంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు వెతుక్కోకుండా రెడీగా అక్కడ ఉంటాయండి, తీసుకొని వెళ్ళొచ్చు. అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేను ఒక్కటే చూపించాను, మీకు కావాలంటే రెండు మూడు కూడా అలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి మనం బట్టలు ఆరేసుకుంటాం. ఒక్కోసారి ఎక్కువ బట్టలు ఉంటాయండి, లేదా ఒక్కోసారి కొన్ని క్లిప్స్ ఉంటాయి, కొన్ని ఇరిగిపోయిన ఉంటాయి అనమాట, కొన్ని తక్కువ క్లిప్స్ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ క్యాప్స్ని ఆ బట్టలకు పెట్టామనుకోండి, అంటే గాలి ఎక్కువ వచ్చినప్పుడు ఆ బట్టలు అవన్నీ పడిపోతూ ఉంటాయి. అట్లా పడిపోకుండా పెట్టుకోవాలంటే ఇట్లా బట్టలకి ఇంకా ఈ క్యాప్స్ని ఇట్లా దూరిస్తే సరిపోతుందండి, అటు ఇటు కదలవన్నమాట. మనం క్లిప్స్ ఎలా యూజ్ చేసుకుంటామో వీటిని కూడా అలానే యూజ్ చేసుకోవచ్చు. చూడండి నేను చూపిస్తున్నాను, ఇట్లాగా గట్టిగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, పా పాతవి పడేసే క్యాప్స్ కూడా మనకి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో. ఇట్లా మనం పనికిరావన్న ఐటమ్స్ కూడా మనకు అన్నీ బాగా పనికొస్తాయండి. వాటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది మనకు తెలియాలి అంతే. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. Thanks for watching.